Welcome to Rishi creations. Friends, మనకి ఇక్కడ వీడియోలో కనబడుతున్నటువంటి జత వచ్చేసి మరి కంబైన్డ్ జత. మరి ఈ రోజు వచ్చేసి కొణిదెల సీనియర్స్ విభాగం పోటీలకు అయితే రావడం జరిగింది. మరి ఇది వచ్చేసి శివకోటి గారిది. మరి అది వచ్చేసి కృష్ణాపురం, గార్లదిన్నె మండలం, అనంతపురం జిల్లాకు చెందినటువంటి రామచంద్రారెడ్డి గారు. మరి ఇది వచ్చేసి పిఆర్ పల్లి శివకోటి గారిది. మరి మంచి కంబైన్డ్ జత. మరి ఇది ఈరోజు వచ్చేసి ఈ రెండు కంబైన్డ్ ఏమైనా ఎక్కడైనా పాల్గొన్నాయా?
ఐదు పందాలు చేసినాయి.
ఐదు. ఏ ప్లేస్లో వచ్చి?
నిన్న సెకండ్ కదా.
ఏడా?
కాదు,
జూలై కాలువలో సెకండ్ ప్లేస్.
అది పాల్తూరు సెకండ్.
పాల్తూరు సెకండ్.
మళ్ళీ ఇది
బిజినవేంలో మూడు.
మూడు ఉన్నాయి చూడు, మూడోది మూడోది.
అయితే మూడో ప్లేస్లో వస్తున్నాయి బాగా.
సెకండ్ రెండు సార్ల, మూడో ప్లేస్ నాలుగు సార్ల.
ఓకే ఫ్రెండ్స్, మరి ఈ రెండు కంబైన్డ్గా మరి ఎక్కడికి వెళ్ళినా మరి మొదటి మూడు బహుమతుల వరకు అయితే సాధించడం జరిగింది. ఖచ్చితంగా ప్లేస్ సాధిస్తున్నటువంటి జత కంబైన్డ్గా. మరి ఈరోజు వచ్చేసి ఇక్కడ కొణిదెల సీనియర్స్ విభాగంలో మరి ఏ బహుమతిని సాధిస్తాయి మరి చూడాలి. మరి ఇక్కడ మంచి మంచి కాంపిటీషన్ జతలు పాల్గొంటున్నాయి. మరి ఈరోజు ఏ బహుమతిని సాధిస్తాయి చూద్దాం ఫ్రెండ్స్. మరి కొద్దిసేపట్లో మరి డ్రా కూడా తీయడం జరుగుతుంది. ఓకే ఫ్రెండ్స్, మరి లవ్ you, thank you. మరి నెక్స్ట్ వీడియోతో మళ్ళీ కలుద్దాం.